తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Prime Minister Modi గారు, ఈరోజు మీ స్పీచ్ విని ఊహకి ఆశ్చర్యం అతీతంగా ఉంది. మీరు ఇరవై జీ ట్వంటీ కంట్రీస్కి ప్రపంచ శాంతి కొరకు, ఐక్యత కొరకు, అభివృద్ధి కొరకు కృషి చేస్తారా? రెండు వేల ఏడులో మీరు ఇచ్చిన నాకు వాగ్దానం ఏంటి? ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పాను, చూ- చూడండి. లాస్ట్ టూ డేస్ ఒక్క వాగ్దానమైనా నాకు ఇచ్చింది కానీ, రాష్ట్రానికి ఇచ్చింది కానీ, దేశానికి ఇచ్చింది కానీ మీరు నెరవేర్చారా? నల్లధనం తీసుకొస్తానన్నారు. కోట్లు కోట్లు అందరికీ పదిహేను లక్షలు మనిషికి ఇస్తానన్నారు, ఇచ్చారా? పదహారు కోట్లు ఉద్యోగాలు తెస్తానన్నారు ఎనిమిది సంవత్సరాల్లో. ఇంకొక ఇరవై కోట్లు ఉద్యోగాలు పోయాయి. డాలరు రూపాయితో సమానంగా అవుద్దన్నారు. ఇప్పుడు డాలరు ఎనభై రెండు రూపాయలు అయిపోయింది. ప్రపంచమంతా ఇండియా వస్తుంది అన్నారు. ప్రపంచమంతా ఇండియాకు అప్పు ఇవ్వడానికి పారిపోతుంది. చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ చైనా కొనేసి నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, మియన్మార్ మనకు శత్రువులు చేసి పడేసింది. అప్పులు లేక ఉన్న ఆస్తులన్నీ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు వెంకటేశ్వర స్వామి పేరు, ఇచ్చారా? వంద స్మార్ట్ సిటీలు కడుతున్నారన్నారు, ఒక్కటైనా కట్టారా? క్యాపిటల్ స్టేట్కి డబ్బులు ఇస్తానన్నారు, ఇచ్చారా? తెలంగాణకు అనేక నిధులు ఇస్తానన్నారు, ఇచ్చారా? స్టీల్ ప్లాంట్ కడతానన్నారు, కట్టారా? నిరుద్యోగ సమస్య నిర్మూలన చేస్తానన్నారు, చేశారా? ఒక్కటి చేసి ప్రపంచ శాంతి అంటున్నారు. మన దేశంలో శాంతి కోల్పోయింది మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత. పద్నాలుగు కోట్ల క్రైస్తవులు, ఇరవై ఎనిమిది కోట్ల ముస్లింలు, వంద కోట్ల హైందవులు శాంతి లేక ఉన్నారు. దాదాపు ఎనభై తొంభై కోట్ల రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలా, బ్రతికుండాలా లేదా ఆలోచిస్తున్నారు. నిరుద్యోగ సమస్య ఇంటింటికి ఎక్కువైపోయింది. తినడానికి తిండి లేక నూట యాభై కోట్ల ప్రజల్లో యాభై కోట్లు మలమల మాడిపోతున్నారు. ప్రజల కష్టాలు మీకు తెలుసా? మా తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఇప్పుడు అభివృద్ధి చేస్తారా? చేనేత కార్మికుల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళకి జిఎస్టీని మీరు తొలగించండి, ఇచ్చిన వా మాటలు నెరవేర్చండి. తెలంగాణ బిడలారా, తెలుగు ప్రజలారా, మరలా మనం మోసపోదామా? లేదా పవన్ కళ్యాణ్ లాంటి బీజేపీతో ఉన్న పార్టీలకి, టీడీపీకి, టీఆర్ఎస్కి జగన్ పార్టీలకి ఓట్లేద్దామా? లేదా మార్పు కోరుకొని మాకు మోదీ వద్దు, మోదీ అనుచరులైన కేసీఆర్, జగన్, చంద్రబాబు నాయుడు, పవన్లు మాకు వద్దు, మార్పు రావాలి, అభివృద్ధి చేసుకుందాం, అప్పులు తీర్చుకుందాం, తెలుగు రాష్ట్రాలను మార్చుకుందాం. ఈ అన్ని అభివృద్ధి చేసే సత్తా కేవలం దేవుడు నాకిచ్చాడు. నేనే ప్రధానమంత్రినైతే చైనాకు బుద్ధి చెప్తాం, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్ని దేశాలన్నింటినీ మనం మంచి చేసుకుంటాం, అభివృద్ధి చేస్తాం, రెండు వందల దేశాల్ని మిత్రులు చేసుకుంటాం, యుక్రెయిన్ లాంటి దేశంలో యుద్ధం జరగకుండా ఆపుతాం, ప్రపంచ శాంతి కొరకు భారతదేశమైన శాంతి దేశాన్ని మన సత్తా ప్రపంచానికి చూపిస్తాం. అమెరికా లాంటి దేశాలు, యూరప్ లాంటి దేశాలు మన మద్దతు లేకుండా మూవ్ అవ్వకుండా చేస్తాం. నాకున్న ఇన్ఫ్లుయెన్స్ నూట తొంభై ఏడు దేశాల్లో వాడి అద్భుతమైన అభివృద్ధి చేసి ఇప్పుడున్న లక్షలు, మోదీ గారు చేసిన ఎనభై తొంభై లక్షల కోట్ల అప్పు, రాష్ట్ర ముఖ్యమంత్రులు చేసిన లక్షల కోట్ల అప్పు, కాంగ్రెస్ పార్టీ చేసిన యాభై ఏడు లక్షల కోట్ల అప్పు తీర్చి అభివృద్ధి చేసి ఇండియా సత్తా ప్రపంచమంతా చాటుతామని సీరియస్గా ఉన్న గద్దర్ లాంటి వారు, శ్రీకాంతాచారి తండ్రి వెంకటాచారి లాంటి వారు, అనేకులు ప్రొఫెసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, దానమయ రోశయ్య గారు జాయిన్ అయినట్లే డిసెంబర్ ఏడు నుండి నేను తెలంగాణ అంతా టూర్ చేస్తున్నాను. మధ్యాహ్నం రెండు నుంచి ఐదు జరగబోయే మీటింగులకి నీతి నిజాయితీ ఉన్న ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్లు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు రండి, భయపడవసరం లేదు. ముఖ్యంగా IT దాడులకు మీరు భయపడకండి. నేనిచ్చే సలహాలు తీసుకోండి. మీరు ఎంత అవినీతి చేసినప్పటికీ ఆ అవినీతి నుంచి మీకు ముక్తి ఎలా కావాలో నేను చెప్తా. ఈ బీజేపీ బీజేపీ పార్టీలు చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ప్రజాశాంతి పార్టీ తరపున ఉన్నవారందరూ పోరాడండి. నేను మీరు కలిసి ఇప్పుడు మునుగోడు ప్రజలైతే ఏ విధంగా తెలివిగా ఓట్లేస్తే చివరికి ఈవీఎంలు వాళ్ళు మార్చుకునే గతి ఏర్పడిందో, ఇప్పుడు బూత్ లెవెల్ వరకు కమిటీలేసి ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్ పేపర్లతో ఓట్లేయించి స్టూడెంట్ సత్తా, కోట్ల మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగుల సత్తా చూపిద్దాం, మార్పు తీసుకొద్దాం, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చేసుకుందాం. Thank you very much. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. నీతి నిజాయితీ ఉన్నవారందరూ బీజేపీ నుండి బయటికి రండి. ఎవరో బుద్ధి లేని వారు తప్ప, తెలివి తక్కువ వారు తప్ప, మూర్ఖులు తప్ప మోదీ మాటలు కానీ మోదీ అనుచరుల మాటలు కానీ ఎవరు నమ్మరు, ఎవరు వారికి భయపడరు. మన దేశాన్ని మనం కాపాడుకుందాం. ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా మనం తయారవుదాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షనే చివరి ఎలక్షన్గా భావించి ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఇంకా పది మందిని చేర్చండి. God bless you. Thank you very much.